చిట్టిబాబు పుణ్యమూర్తుల అసలు పేరు పుణ్యమూర్తుల సూర్యనారాయణమూర్తి, చిట్టిబాబుగా చిత్రసీమలో సుపరిచయస్తులు. చిట్టిబాబు సినీ జగత్తులో హాస్యనటులుగా గుర్తింపు పొందినవారు. చిట్టిబాబుకి సే రాజబాబు గారి సోదరులు. వీరి మరొక సోదరుడు అనంత్ బాబు. చిట్టిబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అమలాపురంలో పుణ్యమూర్తుల ఉమామహేశ్వరరావు, రమణమ్మ దంపతులకు జన్మించారు. వీరి సోదరులు ప్రముఖ హాస్యనటులు రాజబాబు. వీరి తమ్ములు అనంత్ బాబు కూడా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో హాస్యనటునిగా సుపరిచితులు. చిట్టిబాబు రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెసు పార్టీ తరఫున నల్లగొండ జిల్లాలో ప్రచారం చేస్తూ పలు నాటకాలు ప్రదర్శించారు. సినిమాలు: ఇది నా లవ్ స్టోరీ రెండు వేల పద్దెనిమిది, సేవకుడు రెండు వేల పదమూడు, షీను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, హై హై నాయక నువ్వు నాకు నచ్చావ్, సర్దార్ పాపన్న రెండు వేల ఆరు, శివ్ శంకర్ రెండు వేల నాలుగు, ఒకటో నంబర్ కుర్రాడు రెండు వేల రెండు, అందాల ఓ చిలక రెండు వేల ఒకటి, రా రెండు వేల ఒకటి, అడవి చుక్క రెండు వేలు, పాపే నా ప్రాణం రెండు వేలు, పవిత్ర ప్రేమ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, చిన్నబ్బాయి పంతొమ్మిది వందల తొంభై ఏడు, అసాధ్యులు పంతొమ్మిది వందల తొంభై రెండు, భార్గవ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి, జయసింహ పంతొమ్మిది వందల తొంభై, మా ఇంటి మహారాజు పంతొమ్మిది వందల తొంభై, బంగారుబాట పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, అనసూయమ్మ గారి అల్లుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, కృష్ణ గారడి పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఇన్స్పెక్టర్ ప్రతాప్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, విజయ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, నాయుడు బావ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. సీరియళ్లు: జానకి కలగనలేదు, స్టార్ మా.